నమస్కారం మిత్రులారా, సోషల్ మాధ్యమాలలో గత కొంతకాలంగా అస్సాం ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ల్యాండ్ రిజిస్ట్రేషన్ యాక్ట్ రెండు వేల ఇరవై నాలుగు మీద చాలా వార్తలు అనేటివి ప్రచారంలో ఉన్నాయి. ఈ సోషల్ మాధ్యమాలలో వస్తున్నటువంటి వార్తలు ఏంటంటే, అస్సాంలో ఉన్నటువంటి ముస్లింలు ఇక మీదట హిందువుల భూములు కొనలేరు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఈ అస్సాంకి సంబంధించినటువంటి ల్యాండ్ రిజిస్ట్రేషన్ మీద కొత్తగా తీసుకొచ్చినటువంటి ఎస్ఓపీలు ఏంటో ఒకసారి చూద్దాం. అస్సాం ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో ఒక ల్యాండ్ చట్ట సవరణ అనేది చేసింది. ఈ చట్టం ముఖ్యంగా పురాతనమైనటువంటి సాంస్కృతిక ప్రాంతాలు మరియు సత్రాలు మరియు ఆలయాలు, వాటి చుట్టూ ఉన్నటువంటి భూములను రక్షించుకోవటానికి ఈ చట్టం తీసుకువచ్చారు. ఉదాహరణకి ఒక మూడు వందల ఏళ్ల పాత సత్రం దగ్గర ఉన్నటువంటి భూమిని ఎవరికి పడితే వారికి అమ్మేయకుండా ఆ ప్రాంతంలోనే తరతరాలుగా ఉంటున్నటువంటి వారికి మాత్రమే ఆ భూమిని రిజిస్ట్రేషన్ చేసే విధంగా సవరణ చేశారు. ఇక్కడెక్కడ ముస్లింలు కొనలేరు, హిందువులు అమ్మలేరు అనేసి ఈ సవరణలో లేదు. అంటే సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తల ప్రకారము ముస్లింలు హిందువుల భూములు కొనలేరు అనేది అవాస్తవం. దీనికి సంబంధించి ఎక్కడా బ్యాన్ అనేది లేదు. అయితే వివాదం ఎక్కడ మొదలైంది? అస్సాం ప్రభుత్వము తాజాగా ఒక ఎస్ఓపి, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీడ్యూర్ ని తీసుకువచ్చింది. ఈ ఎస్ఓపి ఏంటంటే వేరువేరు మతాలకు సంబంధించినటువంటి వ్యక్తుల మధ్య భూమి అమ్మకాన్ని ప్రత్యేకంగా క్షుణ్ణంగా పరిశీలించాలి అని చెప్పింది. ఇది చట్టం కాదు, ఇది ఒక అడ్మినిస్ట్రేటివ్ ప్రాసెస్. దీనికి మీరు మరింత బాగా అర్థం చేసుకునే విధంగా ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. రాము అనే ఒక హిందూ వ్యక్తి తన భూమిని అమ్మాలనుకుంటున్నాడు. జనీత్ అనే ఒక ముస్లిం వ్యక్తి ఆ భూమిని కొనాలనుకుంటున్నాడు. ఇద్దరు ఒప్పందం చేసుకున్నారు. కానీ ఇక్కడ కొత్తగా ఏం జరుగుతుంది అంటే, ఈ కొత్తగా తీసుకొచ్చినటువంటి ఎస్ఓపి ప్రకారం ముందుగా ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కి సంబంధించినటువంటి ఫైల్ అనేది అక్కడ స్థానిక అధికారుల దగ్గరికి వెళ్తుంది. తర్వాత డిప్యూటీ కమిషనర్ ఆఫీస్ కి వెళ్తుంది. తర్వాత ఆ ఫైల్ ని అస్సాం పోలీస్ స్పెషల్ బ్రాంచ్ అనేది పరిశీలిస్తుంది. వారు ఆ భూమి తాలూకు డాక్యుమెంట్లు అనేటివి సరిగ్గా ఉన్నాయా, డబ్బు లావాదేవీలు సరిగ్గా జరిగాయా, దీంట్లో భద్రతా సమస్యలు ఏవైనా ఉన్నాయా, అంటే బలవంతంగా ఆ భూమిని అమ్మమని బెదిరించటం, బ్లాక్మెయిల్ చేయటం, ఇలాంటి భద్రతా సమస్యలు ఏమైనా ఉన్నాయా అని పరిశీలిస్తుంది. ఇవన్నీ సరిగ్గా ఉంటే ఆ ట్రాన్స్ఫర్ అనేది ఆమోదం పొందుతుంది. ఒకవేళ దీంట్లో ఏవైనా అవకతవకలు జరిగితే ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది, అంటే ఆ ట్రాన్స్ఫర్ ప్రాసెస్ అనేది అక్కడే నిలిపివేయబడుతుంది. అంటే ఇది నిషేధం కాదు, కేవలము అదనపు పరిశీలన మాత్రమే. అయితే అస్సాం ప్రభుత్వం ఎందుకు ఇలా చేసింది అని తెలుసుకుందాం. అస్సాం ప్రభుత్వం చెప్తున్నటువంటి కారణం ఏంటంటే, సామాజిక ఉద్రిక్తలు రాకుండా మరియు మతాల మధ్య ఘర్షణలు జరగకుండా భద్రతా పరంగా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవటమే లక్ష్యమని చెప్తుంది. కానీ ఈ ఎస్ఓపిని విమర్శించేటటువంటి వారు ఏం చెప్తున్నారంటే, ఇది మతాల మధ్య అనవసరంగా అనుమానాలు పెంచేలాగా ఉంది అని చెప్పేసి వాళ్ళు విమర్శిస్తున్నారు. ఇది నిజంగా భద్రతా చర్య లేకపోతే అవసరానికి మించినటువంటి నియంత్రణనా? మీరేమనుకుంటున్నారు? దీని మీద మీ అభిప్రాయాలు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలపండి మిత్రులారా. అయితే సోషల్ మాధ్యమాలలో వైరల్ అవుతున్న ఈ ముస్లింలు హిందువుల భూములు కొనలేరు అనే మాట అవాస్తవం. కానీ ఇక్కడ చేసింది ఏంటయ్యా అంటే ఇంటర్ రిలీజియన్ ల్యాండ్ డీల్లో ఒక అదనపు పరిశీలన అవసరం అని చెప్పేసి చట్టంలో సవరణ చేశారు. ఇది నిజం, ఇది పూర్తి బ్యాన్ కాదు. కానీ సాధారణ రిజిస్ట్రేషన్ కంటే, అంటే ఇది వరకు ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంటే కూడా కొద్దిగా అదనపు పరిశీలన మరియు అదనపు ప్రాసెస్ అనేది ఉంటుంది. అస్సాం ప్రభుత్వం ఈ himanta biswa sarma తీసుకొచ్చినటువంటి ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ సవరణ అనేది భద్రత కోసమని మీరు భావిస్తున్నారా, లేక అవసరానికి మించినటువంటి అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్ అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలపండి ఫ్రెండ్స్. ఇలాంటి సరళమైన, స్పష్టమైన ఫ్యాక్ట్ బేస్డ్ విశ్లేషణల కోసం మన ఛానల్ think talks by యువాని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇది మీ think talks by Yuva channel. నిజాలను తెలుసుకుందాం, ఆలోచించి మాట్లాడుకుందాం.